Hi friends, welcome to our channel. ఈ రోజు రెసిపీ వచ్చేసి పల్లీ లడ్డు చేయబోతున్నాను. చాలా చాలా బాగుంటుందండి, చాలా కమ్మగా ఉంటుంది, పిల్లలకి చాలా బలం అన్నమాట. పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా చాలా హెల్దీ రెసిపీ, బ్లడ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. మరి let's start the video. First అయితే పల్లీలు వేగించుకోవడానికి మందంగా ఉన్న కడాయిని తీసుకోవాలండి. అప్పుడే మనకు పల్లీలు మంచిగా ఫ్రై అవుతాయన్నమాట. ఇక్కడ నేను తీసుకున్న ఒక కప్పు పల్లీలని ఇలా కడాయిలో వేసేసి మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేస్తున్నాను. హై ఫ్లేమ్లో పెడితే పైన పొట్టు వరకు మంచిగా ఫ్రై అయినట్లు కనిపిస్తుంది, కానీ లోపల పల్లీ మాత్రం పచ్చిగానే ఉంటుంది. సో అలా ఉంటే మాత్రం లడ్డు అనేది కమ్మగా ఉండదండి. లోపల నుంచి కూడా మంచిగా క్రిస్పీగా మంచిగా ఫ్రై అవ్వాలి పల్లీలు. ఈ పల్లీలు వేగించుకోవడానికి నాకు 15 మినిట్స్ వరకు టైం పట్టిందండి. నేను మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టి వేగించాను అనమాట. ఇలా వేగించుకున్న వీటన్నింటిని కూడా బాగా చల్లారబెట్టుకోవాలి. ఇలా వెడల్పుగా ఉన్న ప్లేట్లో వేస్తే తొందరగా చల్లారిపోతాయి. వేడిగా ఉన్నట్లే మనం మిక్సీ పడితే మిక్సీ పాడైపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి చల్లారబెట్టుకోవాలి. నేను తీసుకున్న ఈ పల్లీలకి నేను ఇలా ఒక కప్పు బెల్లం తురుము తీసుకున్నానండి. ఆల్రెడీ నేను దంచి పెట్టుకున్నాను. బెల్లం మంచిగా దంచి పెట్టుకోండి, లేదంటే మిక్సీ అయితే పాడైపోతుంది. తర్వాత ఇవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. పల్లీలు అయితే మంచిగా చల్లారిపోయాయండి. సో ఎలా ఫ్రై చేసుకోవాలి అనేది ఇక్కడ చూపిస్తాను చూడండి. మంచిగా మనకు పైన పొట్టు వచ్చేసి మరీ బ్లాక్ అవ్వకూడదండి, మంచిగా రెడ్గా అవ్వాలి. లోపల పల్లి కూడా మంచిగా క్రిస్పీగా అవ్వాలి. ఇలా మనం జస్ట్ అలా చేత్తో అనగానే పొట్టు అంతా రిమూవ్ అయిపోయేలాగా ఉండాలన్నమాట. పల్లీలు వేయించుకోవడానికి మినిమం 15 మినిట్స్ ఖచ్చితంగా టైం పడుతుందండి. సో పల్లీ చూస్తున్నారు కదా, ఇలా ఉండాలన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టి మాత్రం అస్సలు వేగించద్దండి. పైన మనకు మాడిపోయినట్లు వేగినట్లు కనిపిస్తుంది, కానీ లోపల విత్తనం మాత్రం అస్సలు ఫ్రై అవ్వదండి. సో మనకి ఈ లడ్డు టేస్ట్ అంతా కూడా ఈ లోపల సీడ్ మంచిగా ఫ్రై అయినప్పుడే ఈ టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడైతే సగం పల్లీలని మిక్సర్ జార్లో తీసుకొని సగం బెల్లం తురుము కూడా వేసేసి బాగా బ్లెండ్ చేసుకోవాలి. ఫైన్ పౌడర్ వచ్చేంత వరకు బ్లెండ్ చేసుకోవాలండి. ఇందులో నేను ఎలాంటి ఆయిల్ కానీ నెయ్యి కానీ బటర్ కానీ ఏం యాడ్ చేయడం లేదు. మనం ఓన్లీ పల్లీలు బెల్లం ఉంటే చాలు, చాలా కమ్మగా టేస్టీగా ఉండే పల్లీ లడ్డు తయారు చేసుకోవచ్చు. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత చూస్తున్నారు కదా, మనకు ముద్దలాగా తయారవుతుంది. మిక్సీ మనకు వేసేటప్పుడు హీట్ వస్తుంది కదండి, ఆ హీట్తోని మంచిగా మనము రౌండ్గా బాల్స్ అనేది రెడీ చేసుకోవచ్చు. ఇంకా సేమ్ ప్రాసెస్ మిగిలిన పల్లీలు అలాగే మిగిలిన బెల్లం కూడా వేసేసి మంచిగా ఫైన్ పౌడర్ అనేది రెడీ చేసుకోవాలి. పల్లీలలో ఆయిల్ కన్సిస్టెన్సీ ఎక్కువ కాబట్టి ఇందులో బటర్ కానీ నెయ్యి కానీ ఏం వేయాల్సిన అవసరం లేదండి. ఇలా మనం మిక్సీ పట్టినప్పుడే అది మనకు ముద్దగా వస్తుంది. అలాగే ఎక్కువ వేడిగా ఉంటుంది కాబట్టి వేడిగా ఉన్నప్పుడే మనం బాల్స్ అనేది రెడీ చేసుకోవచ్చు అనమాట. లడ్డులాగా చుట్టుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. జస్ట్ ఇలా హ్యాండ్కి కొంచెం మనము నెయ్యి అప్లై చేసుకొని రౌండ్గా మనం బాల్స్ అనేది రెడీ చేసుకోవచ్చు. చాలా చాలా సింపుల్ అండి. అస్సలు నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏం అవసరం లేదు. చాలా కమ్మగా ఉండే లడ్డు రెడీ అయిపోతుంది. బెల్లం పల్లీలు ఉంటే చాలు, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే పిల్లలకి చాలా హెల్దీ అన్నమాట. ఎదిగే పిల్లలకి, బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకి, నరాల బలహీనత వాళ్ళకి చాలా చాలా బాగా హెల్ప్ అవుతుంది. చాలా మన బాడీలో హీట్ అనేది తగ్గిస్తుందండి. పల్లీలు మనకు చాలా బలం అన్నమాట. సో చిన్న పిల్లలకైనా పెద్దలకైనా చాలా చాలా హెల్దీ లడ్డు. చూస్తున్నారు కదా, జస్ట్ ఈ 2 ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు హెల్దీ లడ్డు మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. చాలా కమ్మగా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుందండి. సింపుల్ ప్రాసెస్ అన్నమాట. మీరు కూడా ఈ ప్రాసెస్ ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా ఈజీ రెసిపీ. ఇలా లడ్డు చేసి పెట్టి పిల్లలకి రోజుకు ఒకటి ఇస్తే వాళ్ళ ఎదుగుదలకి బాగా హెల్ప్ అవుతుందండి. బోన్స్ కూడా చాలా స్ట్రాంగ్ అవుతాయి, వాళ్ళకు బ్లడ్ కూడా చాలా ఇంప్రూవ్ అవుతుంది. అలాగే లేడీస్కి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళకి కూడా మనకు క్యూర్ అవుతుంది అనమాట. సో చాలా చాలా సింపుల్ కదా అండి. జస్ట్ 2 ఇంగ్రీడియంట్స్తో మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీ పిల్లలు కూడా చాలా చాలా హెల్తీగా ఎదుగుతారు, చాలా మంచిది అనమాట. నేను తీసుకున్న హాఫ్ కేజీ పల్లీలకి నాకు 20 లడ్డూస్ వరకు వచ్చాయండి. నాకు 5 డేస్ వరకు ఉంటాయన్నమాట. మా 4 మెంబర్స్కి రోజుకి ఒకటి తిన్నా 5 డేస్ వరకు ఉంటాయి. 5 డేస్ తర్వాత మళ్ళీ రెగ్యులర్గా నేను చేసుకుంటూనే ఉంటాను. సో ఈ రెసిపీ మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.